సికింద్రాబాద్లోని మెడికల్ షాపులో డ్రగ్ కంట్రోల్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సికింద్రాబాద్ చిలకలగూడ రైల్వే స్టేషన్ పరిధిలో డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. నిషేధిత డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. సికింద్రాబాద్లోని మెడికల్ షాపుల్లో డ్రగ్ కంట్రోల్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సికింద్రాబాద్ చిలకలగూడ రైల్వే స్టేషన్ పరిధిలో డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. నిషేధిత డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
రాజేంద్ర, సికింద్రాబాద్ లోని పలు మెడికల్ షాపులపై డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నిషేధిత డ్రగ్స్ అక్కడ విక్రయిస్తూ విక్రయిస్తున్నట్టుగా ఏదైతే ఆ డ్రగ్ కంట్రోల్ అధికారులు గత కొన్ని రోజుల నుంచి కూడా నిఘా ఉంచారు. పక్కా సమాచారం మేరకు ఇటు సికింద్రాబాద్ లోని పలు మెడికల్ షాపులపై ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల సందర్భంగా నిషేధిత డ్రగ్ అయినటువంటి ఆఫ్లోక్సాపిన్ తో పాటు ఆ ఆర్నిడజోల్ సంబంధించి పూర్తిగా నిషేధిత డ్రగ్ ఇది గత ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా సస్పెన్షన్ చేసి ఉంది. ఈ నిషేధిత జాబితాలో ఉన్న డ్రగ్ ను ఆ మెడికల్ షాపులు అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. అయితే చిలకలగూడతో పాటు రైల్వే స్టేషన్ రెండు ప్రాంతాలు కూడా తనిఖీలు నిర్వహించగా జన ఔషధ కేంద్రాల్లో ఈ నిషేధిత డ్రగ్స్ అనేవి పట్టుబడ్డాయి. ప్రస్తుతానికైతే ఆ ఈ నిషేధిత డ్రగ్స్ విక్రయిస్తున్న నిర్వాహకులు ఎవరైతే ఉంటారో జన ఔషధ కేంద్ర నిర్వాహకుని ప్రస్తుతం ఆ ఏదైతే వాళ్ళు అతనిపై కేసు నమోదు చేయడంతో పాటు ఈ మరోసారి ఇలాంటి నిషేధిత డ్రగ్స్ సంబంధించిన మెడిసిన్స్ అమ్మొద్దు అని కూడా ఇప్పటికే డ్రగ్ కంట్రోల్ అధికారులు హెచ్చరిస్తున్నారు. గత ఆరు నెలల నుంచి కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆ ఏదైతే ఆకస్మిక దాడులు నిర్వహిస్తూ గత కొన్ని రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ షాపులపై దాడులు నిర్వహిస్తున్నారు. నిషేధిత డ్రగ్స్ తో పాటు యాంటీబయాటిక్స్ తో పాటు స్టెరాయిడ్స్ లాంటి ఆ ఏదైతే నిషేధిత జాబితాలో ఉన్నటువంటి మందులను కూడా ఏదైతే డ్రగ్ కంట్రోల్ అధికారులు సీజ్ చేస్తున్నారు. ఇప్పటికే ఆ పలు రకాల హెచ్చరికలు కూడా జారీ చేసినా కూడా ఇలాంటి దందా ఇంకా కొనసాగుతూనే ఉంది. నిషేధిత డ్రగ్స్ తో పాటు ఆ ఏదైతే ఆ తప్పుడు ప్రకటనలు చేస్తూ మందులు అమ్ముతున్న వాటికి సంబంధించి కూడా వాటిని కూడా గుర్తిస్తూ మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ షాపులను తనిఖీ చేయడంతో పాటు ఇలాంటి ఇల్లీగల్ గా డ్రగ్స్ నిర్వహణకు సంబంధించి ఆ వాటిని కూడా సీజ్ చేయడంతో పాటు నిర్వాహకులపై కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు అయితే ఏదైతే కేసులు కూడా నమోదు చేస్తున్నారు. అయితే ఇలాంటివి నిర్వహిస్తే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న జన ఔషధ కేంద్రాల్లో ఈ నిషేధిత డ్రగ్స్ పట్టుబడ్డాయి కాబట్టి వీటన్నిటి కూడా భారీ మొత్తంలో డ్రగ్ కంట్రోల్ అధికారులు సీజ్ చేశారు. ప్రస్తుతానికి నిర్వాహకుడిపైన కేసు నమోదు చేయడంతో పాటు ఆ హెచ్చరించినటువంటి నేపథ్యం అయితే ఉంది. Rajendra.
Right, thank you Amar.